మన కంఫర్ట్ కోసం ఎలా పడితే అలా సపరేట్ రూమ్స్ వచ్చేలాగా ఇల్లు అయితే పెద్దగా కట్టేసుకుంటున్నామండి. అలా కట్టుకున్న తర్వాత మిగిలిన స్థలాన్ని కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ వాడుకుంటున్నాం అనమాట. ఈ పెదమ్మ వాళ్ళైతే ఇలా ఇంటినైతే ఒక కార్నర్లో పెట్టుకొని మిగిలిన ఖాళీ స్థలంలో ఇలా అన్ని రకాల కూరగాయలు అయితే పండించుకుంటున్నారండి. నేను ఇంతకుముందు ఒక తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇలా పసుపు చెట్టు చూశానండి. 25 ఇయర్స్ కానీ ఒక వీడియో చేశానన్నమాట ఈ పెదమ్మ వాళ్ళ ఇంట్లోనే. అండ్ ఆ పప్పులో వేసే ఆకు అని ఒక వీడియో చేశాను, అది కూడా ఈ పెదమ్మ వాళ్ళ ఇంట్లోదే అనమాట. సో ఇక్కడ చూడండి ఇలా పచ్చిమిర్చి, మల్లె చెట్టు, ఇది వచ్చేసి నాకేంటో నాకు అర్థం కాలేదనమాట. ఇది వచ్చేసి గడ్డ సంపంగి. సో ఇట్లా ఏంటంటే విలేజెస్లో ఇంతకు ముందు రోజులు ఎక్కువగా ఉండేవండి. ఇల్లు వచ్చేసి ఒక కార్నర్లో ఒక చిన్న ఇల్లు ఉండి చుట్టూ ఖాళీ స్థలం బోల్డ్ అంత ఉండేదన్నమాట. సో ఏంటంటే ఇలా ఏవైనా కూరగాయ మొక్కలు అలా నీట్గా వేసుకునే వాళ్ళండి. ఇక్కడ కరివేపాకు, గోరింటాకు, మునగాకు కూడా ఉంది. మాకైతే ఈ పెదమ్మ నిన్నైతే హైదరాబాద్ వెళ్తున్నాము మేము ఇవాళ నైట్కి అనేసి చిక్కుడుకాయలు అయితే కోసిచ్చిందండి. పాపం వాళ్ళు కూడా తినలేదంట ఇప్పటి వరకు, మాకే కోసి పెట్టారు. అండ్ ఇంతకుముందు ఆ పప్పులో సాకు కూడా పెదమ్మే ఇచ్చింది, ఇలా ఒకసారి ట్రై చేయను ఆయన అని. అంటే ఇలా వేసుకోవడమే కాదండి, లేని వాళ్ళకు కూడా వీళ్ళు బాగానే హెల్ప్ చేస్తారనమాట. సో ఇక్కడ పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడటానికి, లింగాక్షి పూలు. వీళ్ళు బెండకాయ, ఇదిగోండి పాలకూర నేను చెప్పాను కదా, దీన్ని వచ్చేసి చాలామంది నాకు కామెంట్ పెట్టారు, బెంగళూరు పాలకూర అని, మట్టి పాలకూర సంథింగ్ సంథింగ్ అట్లా చాలామంది మెసేజెస్ పెట్టారనమాట. ఏంటంటే ఇక్కడ ఎక్కువ పర్సెంట్ విలేజెస్లో ఎలా ఉంటుందంటే ఏదైనా చెట్టుకి ఇలా చీడగానే ఏదైనా పడితే, సిటీస్లో అయితే ఏదైనా స్ప్రే చేస్తారనమాట. విలేజెస్లో అలా కాదు, బూడిద ఉంటుంది కదండి, మనం కట్టెల పొయ్యి మంటేసాక ఎండింగ్లో మిగిలే బూడిద, ఆ బూడిదనైతే చల్లుతారనమాట. సో పేను బంక అలాంటి ఏదైనా అవి అయిపోతాయి అంటారు. సో ఐసాక్తో సహా చూడండి అన్నీ పెంచుకున్నారనమాట. ఈ పెద్దమ్మ వాళ్ళది కొంచెం రేకులు ఇల్లు అండి. ఇలా ఈ తీగ జాతి మొక్కని ఇలా రేకుల మీద కల్లిచ్చేస్తే ఇంట్లో చాలా చల్లగా ఉంటుంది. అండ్ ఏంటంటే అసలుకి అన్నిటికంటే మంచి విషయం ఏంటంటే ఇక్కడ బాగా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయండి. మనం ఉండే చోట్ల చెట్లు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి చూడండి ఇంటి చుట్టూరు చెట్లే, ఇంటి పైన కూడా ఇలా ఈ చిక్కుడు తీగ అయితే అల్లుకొని ఉంది చూడండి. ఈ చిన్న చెట్టుకి జామకాయలు అయితే కాస్తున్నాయి. ఈ పెదమ్మ చెప్పారు, ఈ పెదమ్మకి పెళ్ళైనప్పటి ఇంకా ఇక్కడ చెట్లు అయితే ఇలా పెంచుకుంటూ ఉన్నారని చెప్పారనమాట. దగ్గర దగ్గర ఈ పెదమ్మ వాళ్ళకి పెళ్ళయ్యి ఒక 40-45 ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. ఈ పసుపు వచ్చేసి 25 ఇయర్స్గా ఈ పెదమ్మ అయితే చేసుకుంటూ ఉన్నాను అని అయితే చెప్పిందండి. ఈ చిక్కుడు చెట్టు ఎంత బాగా స్ప్రెడ్ అయిందంటే సూపర్గా ఉంటుందండి చూడడానికైతే. ఆ కాయలు కోసి మళ్ళీ మాకే పెట్టింది.
ఏంటంటేనండి, ఇప్పుడు మనకి ఎవరైనా ఏమైనా సాయం చేసినా ఏదైనా ఇచ్చినా వాళ్ళకైతే మనం రుణపడి ఉన్నట్టేనండి అర్థం. అంటే కాసాయి కాబట్టి పెట్టారు అనేది కాదనమాట. సో ఏంటంటే అలా పెట్టాలనే మనసు కూడా ఉండాలి కదా. సో ఈ పెదమదైతే చాలా మంచి మనసు అనమాట. ఇదిగోండి అన్వీని కూర్చోబెట్టుకొని ఐస్ క్రీమ్ తినిపిస్తానంటుంది. నేను చెప్తున్నా ఫుల్గా కోల్డ్ ఉంది.